మీడియా మిత్రులందరికీ నమస్కారం అయితే ఇది మాది ధవలేశ్వరం క్రిస్మన్ కోఆపరేటివ్ సొసైటీ మాది సుమారు మేము దగ్గర దగ్గరగా మా సొసైటీ సంబంధించి మూడు వేల ఐదు వందలు నాలుగు నాలుగు మంది దాకా ఈ గోదావరి నవ్వుకొన్ని జీవిస్తున్నాం అయితే ప్రభుత్వం వారు ఈ గోదావరికి సంబంధించి అంటే పదివేల హెక్టార్లకు సంబంధించినందులో వాటర్ ఉంటుంది ఆ వాటర్ సంబంధించి ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని యాభై రెండు లక్షలు చేపల నిర్ధారించారు ఏమని ఈ వరల వే వరల ఫిస్టమెండు కోసం నిర్ధారించారు అందులో భాగంగా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు దానికి సంబంధించి ఉన్నతాధికారులందరూ ఆ రోజు పోగ్రహంకి రావడం జరిగింది అయితే పోగ్రహం చేసిన వెంటనే ఈ చేపల ఉదు విధులు కార్యక్రమంలో మత్స్యకారులందరూ చేపల్ల దగ్గరికి వెళ్ళి అవి చూస్తున్నారు చూస్తుంటే అధికారికంగా యాభై రెండు లక్ష పిల్లలు చేపల విడుదల చేశారని చెప్పి వీళ్ళు తీసుకొచ్చిన సీట్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేలు చేపల్ల వదలడం జరిగింది ఈ నేపథ్యంలో మా మత్స్యకారులందరూ కలిసి డిపార్ట్మెంట్ని నిలదీశారు మీరు యాభై ఎనిమిది లక్షల చేపల్ల వదిలేనని అధికారికంగా ప్రకటించి మీరు ఇరవై ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు పిల్లలు తెచ్చి అడిగితే ఒక ఎవరో కూడా సమాధానం చెప్పలేదు మమ్మల్ని ఇంకా గట్టిగా నిలదీసి అడిగితే మీకు సంబంధం లేదు ఇక్కడ చేపల్ల వదిలేదన్నా ఏదైనా మా మా డిపార్ట్మెంట్ ద్వారా వదలాలి మీకు అసలు ఎటువంటి సంబంధం లేదని మమ్మల్ని ఎత్తిరించి మమ్మల్ని బెదిరించారు మీరు ఎక్కువగా మాట్లాడితే ఇక్కడ ఉన్న పోలీసులతో మిమ్మల్ని బెదరగొట్టి పంపించి వస్తానని అని చెప్పారు ఎఫ్డిఓ ఎఫ్డిఓ గణేష్ ఎఫ్డిఓ గణేష్ మాకు ఫిజిల్ డెవలప్మెంట్ ఆయనే ఆయన మమ్మల్ని బెదిరించారు ఇవన్నీ జేడీ మన జాయింట్ ప్రసిద్ధ జేడీ గారు కూడా మేము మాట్లాడడం మేడం గారు ఎలాగైలా జరుగుతుందని అంటే ఆవిడ మీరు మేము ఒకటి మీరు చూసి చూడట్టు పోవాలి కానీ మీరు ఎలాగ రాద్దం చేయడం సరైనది కాదని చెప్పి అక్కడి నుంచి ఆమె అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ గట్టిగా మేము అడిగాం ఇంకా చేపేలు వేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మీరు తెస్తావు లేకపోతే కొన్ని కొన్ని చేపేలు తెస్తామని అన్నారు ముందు మీరు సంతకాలు పెట్టమని అన్నారు మాకు అయితే మీ సంతకాలు పెట్టడం సంతకాలు పెడితే సంతకాలు పెట్టడం సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టమన్నారు అయితే మీ సంతకాలు పెట్ట ఎలా పెట్టడం మేము చూసుకుంటూనే వాళ్ళు మమ్మల్ని ఉండేసి వెళ్ళిపోయారు మేము వచ్చేసాం కొన్ని రోజులు పోయిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులు పోయిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఫోన్ చేసి అడగడం జరిగింది సార్ మరి మీ సంతకాలు అన్నారు కదా మరి మీ సంతకాలు పెట్ట చేపలేకన్నారు కదా సంతకాలు పెట్టాలి కదా అని అడిగితే మీరు మీ సంతకాలు పెట్టడం అవసరం లేదు అని డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు చెప్తే మేము ఏంటి ఎలా జరుగుతుందో మేము ఆందోళన చెంది మేము బాధపడుతుంటే మా సంతకాలు ఫోర్ జీరో చేసి మా సంతకాలు ఫోర్ జీరో చేసి వాళ్ళు ఫైల్ పొడప్ చేసుకుని ఫైన్ పంపించేసుకున్నారు మాకు తెలియకుండా మా సంతకాలు దొంగ సంతకాలు చాలే మా సంతకాలు వాళ్ళు పెట్టేసి వాళ్ళు పంపించేసి పంపించేస్త చేసి పంపించేసుకున్నాం మేము మళ్ళీ అడిగాం నెల తీసి అడిగాం నెలదీసి అడిగితే అటు అటు నుంచి ఎటువంటి సమాధానం లేదు మా సమాధానం లేకపోవడం కారణం మీ ఉన్నతాధికారులు కూడా కంప్లైంట్ చేస్తాం కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ చేస్తాం కలెక్టర్ గారు కంప్లైంట్ చేసిన తర్వాత ఇలా చెప్పాం వాళ్ళు మా దగ్గరకు వచ్చారు మొన్న గత మూడు రోజులు నాలుగు రోజులు పాత మా దగ్గరకు వచ్చారు కేసు వాపస్ చేసుకోండి మా ఉద్యోగాలు పోతాయని మమ్మల్ని మా వాళ్ళు సంప్రదించారు మాకు యాభై రెండు యాభై రెండు లక్షల చే పిల్లలు మినహా ఇంకా యాభై లక్ష డెబ్బై ఏళ్ళ పిల్లలు చేపలు వేస్తేనే కానీ మేము కేసు ఓపెన్ తీసుకోము పైగా మా ఫోర్ జీరోలు మా సంతకాలు ఎందుకు ఫోర్ జీరో చేసాను మేము గట్టి డిమాండ్ చేస్తాం ఇటువంటిలో ఎటువంటి తగ్గకుండా వెనక తగ్గే ప్రసక్తి లేదుగా చెప్పాం మీ అమ్మ మేము మా అమ్మని అమ్మాయికంగా చూసుకొని మా సంతకాలు ఫోర్ జీరో చేస్తున్నారు అక్కడ మరి కలెక్టర్ ఉన్నతాధికారు మంచి కలెక్టర్ గారు వాళ్ళు ఎదురుగా వాళ్ళు యాభై రెండు యాభై రెండు లక్షలు చేపలు తెచ్చానని వాళ్ళు మోసం చేశారు ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు ఎదురు కూడా వాళ్ళు యాభై రెండు లక్షల చేపలు తెచ్చారు వాళ్ళని చేశారు మొత్తం ఉన్నత అందరూ కూడా ఫిస్ డిపార్ట్మెంటులు మోసం చేశారు అసలు మాకు అర్థం ఏది ఏంటంటే మత్స్యకలను మాకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది అయితే ఈ ఈ డిపార్ట్మెంటులే మా ఇక్కడ ఉన్న అధికారులే మా మా సంతకాలు దొంగ సంతకాలు పెట్టుకొని ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళు దెబ్బేస్తున్నారా అది మాకు ఈ ఈ విషయం తెలిసి మాకు చాలా ఆందోళన కూడా కలుగుతుంది దీని మీద పూర్తి విచారణ చేయాలి వాళ్ళ మీద పూర్తి విచారణ చేసి మాకు మాత్రం ఖచ్చితంగా గోదర్ నమ్ముకున్న వాళ్ళు మేమే చేపలు ఉత్తమ బతుకుతున్నాం దీని మీద మాకు మళ్ళీ ఈ ముప్పై వేలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేలు చేపలు లేచి వాళ్ళ మీద మాకు తగు విచారణ జరిపించాలని కోరుతున్నాం చూసుకున్నాను సంతకాలు మా ఇక ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి సంతకాలు ఫోర్ జీరో చేసిన సంతకాలు కాఫీ పెట్టలేదు ఈ సంతకాలు మేము తీసుకున్నాం తీసుకున్న ఈ ఎవరి మా సంతకాలు ఎవరి కావి మా పేర్లు మావే పెసిడెంట్ సంతకం పైన వాళ్ళు వాళ్ళే నిన్న మీ సంతకాలు దానికి సంబంధించిన కాగితాలు కూడా మా ఫోన్ రికార్డింగ్లు కూడా మా దగ్గర ఉన్నాయి అవి చేపల్లో తెచ్చాము చేపల్లో కగ్మాపే ఇవే ఉన్నాయి దీన్ని మీరే కాపాడాలి ఏమి చేయలేము సస్పెండ్ సస్పెండ్ కైనా మీ సిద్ధమే కానీ మీ చేపలు మాత్రం వేలనే నిర్ణయంతో ఉన్నారు ఎమ్మెల్యే గారిని సంప్రదించాము వాళ్ళతో చేపలు వేస్తామని పెద్ద కూడా ఆయన చెప్పారు కలెక్టర్ గారు పీజీఆర్ఎస్ పెట్టాం కలెక్టర్ గారు పీజీఆర్స్ పెట్టిన తర్వాతే కలెక్టర్ గారు పీజీఆర్స్ పెట్టిన తర్వాతే వాళ్ళు మా దగ్గరకు వచ్చారు పిజిఆర్స్ ద్వారా వాళ్ళు మా దగ్గరకు వచ్చారు కేసు వాపస్ తీసుకుని మమ్మల్ని అడిగారు వాపస్ తీసుకోమంటే మా వాళ్ళు మీరు చేపెళ్ళు వేస్తేనే మా జీవనోపాధి చేపెళ్ళు మాకు ఆ చేపెళ్ళు వేస్తేనే మేము బతుకుతాం మేము అందరం ఇక్కడ మూడు వేల ఐదు వందలు నాలుగు వేల మంది ఇక్కడ ఇక్కడ నుంచి పా ఇక్కడ ఉదుల చేపలు నుంచి పోలారం వరకు వెళ్తాయి అందరూ దగ్గర దగ్గర ఇరవై వేలు మంది దాటే మంది బతుకుతారు ఈ చేపలు బేచ్ చేసుకుని ఈ ఉదులు చేపలు వేచి చేసుకుని ఇరవై వేల మంది దాటే బతుకుతారు అంతమంది యాభై రెండు లక్షల ఎనిమిది వందల ఆరు పిల్లలు అది గవర్నమెంట్ మద్యం అది అయితే దగ్గర దగ్గర పాతి ముప్పై లక్షలు విలువ చేసి ఉంటాయి ముప్పై లక్షలాగా ఉంటాయి ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంటది చేపల్లను విడుదల చేయడం అంటే ప్రతి సంవత్సరం ఏ స్టైల్ లాస్ట్ ఇయర్ ఈ టైం లో కానీ లాస్ట్ ఇయర్ మోసం అయితే ఇంత అంటాం ఇంత మోసం అయితే కాదు ఇంత దీని అంత మోసం ఇప్పుడు అసలు నీరు వదలడం అనేది చేపలు తెచ్చి నీరు వదలడం అనేది మాత్రం ఇప్పుడు వచ్చి ఇప్పుడు అలా జరగలేదు నీరే బల్లు వాళ్ళు పదిహేడు బళ్ళు పేపర్లో సంతకాలు పెట్టుకున్నారు మాకు ఇక్కడ వచ్చిన మాత్రం పదకొండు బల్లే పదకొండు బల్లే ఈ పదకొండు బళ్ళు లైవ్ ఫుటేజ్లు కూడా మా దగ్గర ఉన్న ఫోటోలు కూడా పదకొండు బల్లు మాములు ఫోటోలు కూడా తీశారు నేను ఒక బండి ఒక బండి అన్లోడ్ చేసి ఒక్కొక్క ట్యాంకు ఎన్ని పిల్లలు వచ్చింది ఒక బండి ఎన్ని పిల్లలు పిల్ల పిల్లట పిల్ల పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు మా సొసైటీ సభ్యులు నలభై పిల్లలు వచ్చాయి ఒక గిన్నెలో అలాగే బండి అంతా నాలుగు గిల్లు కానీ ఐదు గిళ్ళు కాని ఒక్కొక్క బండి నాలుగు గిన్నెలు ఐదు గిళ్లు అంతే వచ్చింది పిల్లలు రెండు వేల వాళ్ళు ఏం రాసుకున్నారంటే ఒక పండికి మూడు లక్షలు మూడు లక్షలు ఇరవై వేలు రెండు లక్షలు తొంభై తొమ్మిది వాళ్ళు రాసుకున్నారు పిల్లలు అంటే ఎనిమిది యాభై రెండు లక్షలు ఎనిమిది వందల ఆరు పిల్లలు కట్ట ఫిక్స్ చేసుకున్నారు అలాగే వాళ్ళకి మాకు డిపార్ట్మెంట్ అబ్జర్వర్ ఒకరు ఉంటారు అంటే చేపల్ల ఈ డిస్టిక్ చేసినా సరే పై కన్వెన్షనర్ గారు ఏం చేస్తారంటే ఒక అబ్జర్వర్ వేస్తారు ఇన్ఛార్జ్ వాళ్ళకి వేస్తారు వాళ్ళు ఇక్కడ ఉన్నారో తెలియదు వచ్చారో తెలియదు ఏమీ తెలియదు మొత్తం ఎవరో మాకు అసలు మమ్మల్ని ఎవరు అసలు చేపల్లి ఎక్కడికి మా మేము కాబట్టి మేము ఎలా బతకాలో ఆ బతుకులు మా కాబట్టి మీ బాధ్యతగా తీసుకోవాలని చేపల్లి ఎక్కడికి వెళ్ళడం జరిగింది ఇక్కడ ఐదు వందల కుటుంబాలు ఉంటాయండి వీళ్ళు ఐదు వందల చేపల్ల కుటుంబాలు ఐదు వందల కుటుంబాలు ఉంటాయి చేపలు ఒక్క కుటుంబం నలుగు రేసి ఐదు రేసు ఆరు రేసి ఉంటారు జనాభా జనా మూడు వేలు ఐదు నాలుగు వేలు మంది ఉంటారు ఇది కాదండి కొవ్వూరే కొవ్వూరులో ఈ దీనిపైనే బతుకుతారు కాతేరలు ఈమె బతుకుతారు రాజమండ్రిలోనే పోతారు వాడపిల్లిలో లేని బతుకుతారు తలపూడోలు అలా పోలవరం దాకా అన్ని ఊర్లు కూడా మీద బతుకునే వాళ్ళకి అందరికీ ఇది ఉపయోగం ఇప్పుడు మీ దగ్గర డెవలప్మెంట్ అంటే మచ్చలు ఎలా బతకాలో వాళ్ళని ఉద్దేశించి ఉన్న డిపార్ట్మెంట్ సార్ ఇది కానీ ఏ రాయితీలు వస్తున్నాయి ఏ రాయితీలు మాకు అసలు చెప్పరు మేము అడిగినా సరే చెప్పలేని పరిస్థితి సార్ డిపార్ట్మెంట్ అసలు మాకు వచ్చే ఆందోళన ఏంటంటే వీళ్ళుగా దొంగ సంతకాలు పెట్టేసి పెట్టుకెళ్ళిపోతున్నాయి రాయితీలు వచ్చి మాకు చెప్పకుండా వేరే సంతకాలు పెట్టేసి ఆ సబ్సిడీ వీళ్ళే తీసుకుని మళ్ళీ మాకు డౌట్ మొదలైంది మాకు ఏ సంవత్సరం మా దగ్గరకు వచ్చి మీకు వాళ్ళు కావాలా బోటు కావాలా నామ కావాలని అడిగే ప్రసక్తి లేదు సార్ మా డిమాండ్ యాభై రెండు లక్షల పిల్లలు మినహా యాభై ఒక్క లక్ష డెబ్బై వేలు పిల్లలు ఖచ్చితంగా వేయాలి మా సంతకాలు మాకు తెలియకుండా పోటీ చేసి ఫైల్ పంపించడం అనేది అది నేరం మాకు దానిక సమాధానం కావాలి సార్ మాకు మా దగ్గర వీడియో కిప్లింగ్లు ఉన్నాయి మాట్లాడిన ఉన్నాయి అక్కడ చేపలు ఎక్కడిని వీడియోలు ఉన్నాయి అన్ని ఉన్నాయి అన్నీ ఉన్నాయి సీజీ పుట్టాలు ఎన్ని తెచ్చా తెచ్చారు సీజీ కూడా ఉన్నాయి మా దగ్గర ఆల్రెడీ కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చాము దాని మీద వచ్చారాన్ని జరిపిస్తాను అన్నారు పైన నుంచి అయిన హెడ్ ఆఫీసు నుంచి కూడా కంప్లైంట్ ఇచ్చాము ఆయన కూడా పూర్తి విచారణ చేపిస్తాను అన్నారు కోర్టుకి వెళ్తాం పరిష్కారం అంటే ఇటువంటి ఇటువంటి నిర్ణయాలు ఏ జిల్లాలో కూడా జరగకూడదు మత్స్యకారు అనేవాడికి అన్యాయం జరగకూడదు కొంత పరిగెత్తు పరిగెండి వచ్చారు వచ్చిన తర్వాత మేడం గారు అండి ఇలా చేపలు వస్తున్నాయి ఏంటి మేడం అని అంటే ఇక్కడ ఎప్పుడో గణేష్ ఉంటాడో ఆయన మొత్తం చూసుకుంటాడు మీరు వెళ్ళి చూసుకున్నాడంటే ఇంక మన వాళ్ళు వెళ్ళి గణేష్ నడితే మీకు సంబంధం లేదు ఇక్కడ రావడానికి మీరు ఏంకి వచ్చారు చూసుకుని వెళ్ళిపోవాలా మీరు ఎక్కువ మాట్లాడారంటే ఎక్కడి నుంచి పోలిస్తారు పంపించేస్తాను మేము అని మామూలుగా బెదిరించేశాను బెదిరించినా మానవలు మేము నిలబడ్డాం మీరు ఏం చేసినా పర్లేదు ఖచ్చితంగా యాభై రెండు లక్షల చేపలు మేము జరిగి వేయాలి లాస్ట్లో మాకు సంతకాలు పెట్టమన్నారు మీ చేపలు అయితేనే మీ సంతకాలు పెట్టమన్నాం అంటే ఇరవై ఏడు మాకు ఈ దొంగ సంతకాలు ఎట్టారని సంగతి మాకు ఎప్పుడు తెలిసిందే మీరు అడిగాము ఫోన్ చేసి మేము మా సంతకాలు సొసైటీ సంతకాలు మీరు కావాలన్నారు కదా మరి కంగ పిల్లలు చేపలు ఎత్తానన్నారు కదా మీరు ఎందుకు మేము కింద వ్యామిగిరువులతో సంతకాలు పెట్టి ఫైల్ పంపించమని చెప్పారు